శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హిందూ మతంలో లక్ష్మీదేవికి విశేషమైన ప్రాముఖ్యం ఉంది. సిరి సంపదలకు ప్రతిరూపంగా లక్ష్మీదేవిని కొలుస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన వ్యక్తి జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని విశ్వసిస్తూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారము కొన్ని సంకేతాలు వ్యక్తికి కనిపించినా అనిపించినా వారి జీవితంలో మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి అని అర్థము. ఇదే విషయాన్ని జ్యోతిష పండితులు కూడా తెలియచేస్తూ ఉన్నారు. మరి లక్ష్మీదేవి రావడానికి ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారము మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు వ్యక్తికి మంచి కలలు వస్తాయి. కలలో భగవంతుణ్ణి చూడడము, కలలో నిధి కనిపించడము, చెట్లు మొక్కలు పచ్చదనము కనిపించడము జరుగుతుంది. మీ కలలో గనక ఇవి కనిపించినట్లయితే తొందరలోనే మీ జీవితంలోనికి మంచి రోజులు రాబోతున్నాయి అని దానికి అర్థము. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్లు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతాయి. ఈ సంకేతం కూడా చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. మీ జీవితంలో మంచి రోజులు రాబోవడానికి ముందు ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం అంతా కూడా సానుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అది నిజం కావడం ప్రారంభమవుతుంది. అంతేకాదు, ఆ వ్యక్తిలోనికి సానుకూల శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. ఎవరైనా సరే తమ ఇంట్లో చీమల గుంపును చూసినప్పుడు, ఉదయాన్నే శంఖధ్వనిని విన్నప్పుడు ఇవి మంచి సంకేతాలుగా చెప్పబడ్డాయి. ఇవి మీకు కనిపించినట్లయితే లక్ష్మీదేవి మీ పట్ల ప్రసన్నురాలైంది అని, మీపై దయ చూపించబోతుంది అని దానికి అర్థము. అంతేకాదు, లక్ష్మీదేవి తొందరలోనే మీ ఇంట్లోనికి అడుగు పెట్టబోతుంది అనడానికి ఇది సంకేతంగా చెప్పబడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి. కాలం చాలా విలువైనది. ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనుకకి తీసుకురాలేమో అనే విషయాన్ని మన పెద్దలు మనకి ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన పురాణాలలో సమయాన్ని చాలా శక్తివంతమైనదిగా పరిగణించారు. సమయానుగుణంగానే మనిషి జీవితంలో లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు అనేవి నిర్ణయించబడతాయి. సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టము, అదృష్టము అనేవి కూడా నిర్ణయించబడతాయి. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తాయి అని మనకి పురాణాలు, శాస్త్రాలు కూడా తెలియచేస్తూ ఉన్నాయి. పురాణాలు, శాస్త్రాలలో స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారద మునీంద్రుల వారికి వివరించారు. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథ అనుసారము ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుడు కనవడానికి వెళ్లారు. హే కృష్ణ, మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలను ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారు అని నారద మునీంద్రుల వారు ప్రశ్నించారు. నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు మనుషులకు అదృష్టం కలిసి రాబోయే ముందు నేను పశు పక్షాదుల రూపంలోనూ, చిన్నపిల్లల రూపంలోనూ, నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను. కేవలము జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలా మంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరు అని శ్రీకృష్ణుడే తెలియచేశాడు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే కృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది సంకేతాలేమిటో తెలుసుకుందాము. మొదటిది, బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మెలకువ వచ్చి ఎవరి ప్రమేయము లేకుండా దానంతట అదే శివనామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి మంచి కాలం త్వరలో రాబోతుందని మొదటిగా సూచించబడే సంకేతము. ఎవరైతే రెండవ సంకేతము, ఎవరికైతే కలలో వారి చెయ్యిని మరొకరు పట్టుకుని నడిపించుతున్నట్లుగా కలవస్తుందో వారి జీవితంలో భాగ్యద్వారాలు తెలుసుకోబోతున్నాయి అనడానికి అది సంకేతము. మూడవ సంకేతము, ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థము. నాలుగవది, ఏ ఇంటి ముందుకైతే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్ళకి రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుంది అని అర్థము. ఐదవది, సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలను తనంతట తానే తీసుకుని తింటుందో వారి ఇంట్లోనికి సిరి సంపదలు కలిసి వస్తాయి అని, వారు ఉన్నత స్థానాలకి వెళ్ళబోతున్నారు అనడానికి అది సంకేతము. ఆరవ సంకేతము, ఎవరి ఇంటికైతే చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుందని, వివాహం కాని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది అనడానికి అది సంకేతము. ఇంకా ఏడవ సంకేతము, ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో ఆ భగవంతుడి స్వరూపము చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టి వారి ఇంట అష్ట ఐశ్వర్యాలు కలగబోతున్నాయి అనడానికి అది సంకేతము. ఎనిమిదో విషయము, పురుషుడు కుడి చెయ్యి, ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లుగా సంకేతం కనిపిస్తే త్వరలోనే వారి ఇంట్లో శుభం జరగబోతుంది అనడానికి అది సంకేతము. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే సమయంలో గోమాత గాని సాధువు గాని ఎదురు వచ్చినట్లయితే వారు అనుకున్న పని విజయవంతంగా చేకూరుతుంది అని తొమ్మిదో సంకేతంగా కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షులతో వెల్లడించారు. ఇక ఈ ఐదు సంకేతాలు కనిపిస్తే ఇంట్లో డబ్బు కొరత అనేది ఉండదు. ఆ ఐదు సంకేతాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాము. కప్పలు, పాములు, చీమలు ఇంట్లోనికి వస్తే ఎంతో చిరాకు పడిపోతూ ఉంటాము, భయపడుతూ కూడా ఉంటాము. అయితే అవి ఇంట్లోనికి రావడము ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు? ఆవుని శాస్త్రాల ప్రకారము గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు అని మనకి తెలియచేశారు. ఈ కప్పలు, పాములు, చీమలు ఇంట్లోనికి వచ్చినట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకి కొరత అనేది ఉండదు. అంతేకాకుండా డబ్బు కూడా ఆ ఇంట్లో ఉంటుంది. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని ఆ భగవంతుడు స్వరూపంగా ఆరాధించాలి, శుభంగా భావించాలి. శాస్త్రాల ప్రకారము ఈ ఐదు సంకేతాలు ఇంట్లోనికి వస్తే ధనలాభానికి సంకేతంగా పరిగణిస్తారు. వాస్తు ప్రకారం మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్రంలో కూడా వీటికి ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. ఇంట్లోనికి వీటి రాక అనేది భవిష్యత్తు ప్రయోజనాలనే కాకుండా ఆనందము, శ్రేయస్సు పెరుగుదలను కూడా సూచిస్తుంది. మరి ఇంట్లోకి వచ్చే ఆ ఐదు సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఒకటి, చిలుక ఇంట్లోనికి రావడము. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లల్లోనే ఉండేవి, కానీ ప్రస్తుతము వాటి ఉనికి లేదు. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడము అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడితో సంబంధం కలిగి ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనము. అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారము బుధగ్రహంతో దీనికి సంబంధం ఉంది. బుధుడు శుభానికి చిహ్నము. చిలక ఇంట్లోనికి ప్రవేశించడం వలన సంపద, లాభము, వ్యాపార అభివృద్ధిని సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి. ఇక రెండవది తాబేలు రాక. ఇంట్లోకి తాబేలు రావడము అన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటివి జలచరాలకు వాస్తు శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకుని వస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీనిని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోనికి రావడము అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కూడా కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. ఇక రెండు తలల పాము కనిపిస్తే ఇంట్లోనికి పాము వచ్చింది అంటే భయపడడం అలా ఉంచి దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు చాలామంది. అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రము ఎంతో శుభప్రదంగా పరిగణించాలి. ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి. అయితే రెండు తలల పాము కనిపించడము చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు, కానీ ఇంట్లోనికి వస్తే మాత్రము ఎంతో శుభము. పూర్వము రెండు తలల పాము ఇంట్లోనికి వస్తే పాలు, గుడ్లు ఆహారంగా ఇచ్చేవాళ్ళు. తద్వారా ఇళ్లల్లోనే తిరుగుతూ ఉంటుందని ఈ పాము ఎవ్వరి హాని కోరు కోరుకోదు. ఇంట్లో ఇది వస్తే వారికి డబ్బుకి ధాన్యానికి ఎటువంటి కొరత కూడా లేకుండా ఉంటుంది. నాలుగవ సంకేతము ఇంట్లోకి కప్పలు రావడము. చాలా మంది కప్పలను చూస్తేనే కంపరంగా ఫీల్ అవుతూ ఉంటారు. భయంతో పాటు చిరాకు పడడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెబుతారు. చెన్నైలో దీనిని సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. కప్ప ఇంట్లోని ఇంట్లోకి ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా తీసుకుని వస్తుంది. వాస్తు శాస్త్రంలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతులలోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు. ఇక ఐదో విషయము, నల్ల చీమలను శుభానికి ప్రతీకగా చెప్పారు. చీమలు ఇంట్లో ఉండడాన్ని చాలా మంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు ఇంట్లో కనుక ఉన్నట్లయితే అవి శుభంగానే భావించాలి. ఇవి న్యాయానికి ప్రతీక. శనిదేవుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొరత ఉండదు. అంతేకాకుండా ఆ ఇంట్లోనికి త్వరలోనే డబ్బు రాబోతుంది అని కూడా మనం తెలుసుకోవాలి. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావు అని మనకి శాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.